ముకుంద మురా ముకుంద మురారిగాని సాక్ష్యాలతో సహా బయటపెడితే నా పని ఏమవుతుంది? అత్తయ్య నన్ను ఇంటిలో నుంచి బయటకు నెట్టేయం ఖాయం అని చెప్పి ఎలాగైనా వచ్చే శుక్రవారం లోపు సాక్ష్యాలు మురారికి అందకుండా చూడాలని ముకుంద తన ప్రయత్నాలు చేస్తుంది. వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్ళి ఈ విషయం చెప్తుంది. అది విని వాళ్ళ అన్నయ్య మురారికి గతం ఎలా గుర్తొచ్చింది అని అంట అనుకుంటారు. ఈలోపు కృష్ణ మురారి వాళ్ళ బాబాయ్ దగ్గరికి జైలుకి వెళ్తారు. బాబాయ్, మా ఆయన మురా ఏసీపీ సార్కి గతం గుర్తొచ్చింది, మీరు ఏ తప్పు చేయలేదని మా అత్తయ్య గారి దగ్గర చెప్పేశారు. అంటే మీరు ఏ తప్పు చేయలేదని నిరూపిస్తే నా నన్ను మురారి ఏసీపీ సార్ని భార్యాభర్తలుగా అంగీకరిస్తామని కూడా అన్నారు అత్తయ్య గారు అని అంటుంది. అయితే తప్పు ఎలా చేశారు ఏంటనేది మీరే మాకు హెల్ప్ చేయాలి అంటుంది మురా కృష్ణ వాళ్ళ బాబాయ్తో. తప్పకుండా అమ్మ, అయినా ఈ తప్పు మీరు చేశారని ఎందుకు ఒప్పుకున్నారు అని మురారి వాళ్ళ బాబాయ్తో అంటే, ఇదేదో పెద్ద కుట్రలా ఉంది, దాంట్లో నా కూతురు ఇరుక్కుపోతుందని భయంకి తనకేదో అవుతుందని నేను నా ఆ తప్పుని నా మీద వేసుకున్నాను అని ప్రభాకర్ అంటాడు. ఈ ఒకవైపు ఒకవైపు ముకుంద వాళ్ళ అన్నయ్యతో ఎలాగైనా వచ్చే శుక్రవారం వరకు ఈ తప్పు ఈ యాక్సిడెంట్ ఎవరు చేశారనేది తెలియకుండా ఉంటే మురారితో నా పెళ్ళి అయిపోతుంది, ఆ తర్వాత మురారి కనిపెట్టినా నాకు అవసరం లేదు అంటుంది. అంటే ఈ తప్పు నిరూపించకపోతే మీ ఇద్దరు ముకుందకి నీకు పెళ్ళి అవుతుందా అని ప్రభాకర్ అడిగితే ఎట్టి పరిస్థితుల్లోనే కృష్ణే నా భార్య అని మురారి చెప్తాడు. దాని దానికి ప్రభాకర్ ముకుంద సాక్ష్యాలు మార్చడానికి చూస్తుంది.